అందరికీ నమస్కారం. Andhra Pradesh ప్రజలు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో వారి ఓటును వినియోగించుకునే ముందు కొన్ని విషయాల్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి. ఫ్రీగా డబ్బులు వస్తున్నాయనే దాన్ని మాత్రమే ఆలోచించకండి. ఎందుకంటే ఆ ఫ్రీగా వచ్చే డబ్బులు ఖచ్చితంగా మీ దగ్గర నుంచే లాక్కొని మరీ ఇస్తున్నారు. అది ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. ఇంతకుముందు మీకు చెత్త పన్ను లేదు, ఇప్పుడు చెత్త పన్ను విధించారు. ఇంతకుముందు మీకు ఇంటి పన్ను తక్కువ ఉండేది, ఇప్పుడు దాన్ని పెంచేశారు. ఇంతకుముందు కరెంటు బిల్లు తక్కువ ఉండేది, ఇప్పుడు మీరు ఒకసారి యూనిట్ ఛార్జ్ చూసుకోండి. మీ ఇంట్లో కరెంటు బిల్లు ఉంటుంది. ఒకసారి ప్రీవియస్ రెండు వేల పంతొమ్మిదికి ముందు రెండు వేల పంతొమ్మిది ఇప్పుడు ప్రజెంట్ ఉండే కరెంటు బిల్ని ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకోండి, మీకే అర్థమవుతుంది కరెంటు బిల్లు ఛార్జెస్ ఎంత పెరిగాయి అనేది. తర్వాత పెట్రోల్ బిల్ చూసుకోండి. వీళ్ళు అంటారు సెంట్రల్ గవర్నమెంట్ పెట్రోల్ని పెంచేసింది అని. సెంట్రల్ గవర్నమెంట్ పెట్రోల్ పెంచేస్తే పక్క రాష్ట్రంలో ఎందుకు తొంభై తొమ్మిది రూపాయలు ఉంది, మన రాష్ట్రంలో ఎందుకు నూట ఎనిమిది రూపాయలు ఉంది? ఒకసారి మీరే ఆలోచించండి. ఇవి స్టేట్ తగ్గించుకోగలిగిన రేట్ అనమాట, ఆ టెన్ రూపీస్ డిఫరెన్స్ అనేది. సో Andhra Pradesh కూడా తగ్గించుకోవచ్చు తగ్గించుకోవాలనుకుంటే. అలాగే ఆర్టీసీ టికెట్ ధరలు చూసుకోండి, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎంత దారుణంగా పెరిగిపోయాయని. ఇరవై రూపాయలు ఉన్న టికెట్ ఇంచుమించు ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలుగా పెరిగిపోయింది. అంటే డెబ్బై ఐదు నుంచి వంద శాతం పైగా టికెట్ ధరలు పెరిగిపోయాయి. అలాగే ఈయన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పుకొని వచ్చి చేయకుండా వదిలేసినవి చాలా ఉండిపోయాయి. వాటిని చెయ్యలేదు అనే సంజాయిషి కూడా ఇవ్వలేదన్నమాట. ఇవ్వకపోగా తొంభై తొమ్మిది శాతం మేము పూర్తి చేశాము, పథకాలన్నీ అమలుపరిచామని ఒక ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేస్తున్నారు ఈ సోషల్ మీడియాలో వాళ్ళ ఫాలోవర్స్ అందరూ కలిసి. ఎంత దారుణం అంటే మీరు చూడండి, సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు, చేయలే. స్పెషల్ స్టేటస్ తీసుకొస్తున్నారు, తీసుకురాలా. రై వైజాగ్కి రైల్వే జోన్ తీసుకొస్తానన్నారు, అది లేదు. మూడు రాజధానులు కడతానన్నారు, అసలు ఉన్న రాజధానిని తీసేసి పూర్తిగా అసలు రాజధాని లేకుండా చేసేసారు. మద్యపాన నిషేధం చేస్తానన్నారు, అది చేయలే. తర్వాత వెలిగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తానన్నారు, అది లేదు. పోలవరం రెండు వేల ఇరవై ఒకటి కల్లా పూర్తి చేస్తామన్నారు, అది లేదు. తర్వాత ఈ ప్రతి జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్, ఇది మరీ కామెడీ, తీసుకొస్తామన్నారు, అసలు చాలా ఘోరం, అసలు ఆ ఊసే లేదు. ఇవన్నీ చేయకపోగా వీళ్ళు చేసిన దారుణాలు అక్రమాలు ఎలా ఉంటాయంటే, బ్రాండెడ్ లిక్కర్, ఒక క్వాలిటీ లిక్కర్ని తీసేసి చీప్ లిక్కర్ని తీసుకొని వచ్చి పెట్టేశారు. శాండ్ మాఫియా ఎంత దారుణం అంటే అసలు ఒకప్పుడు శాండ్ రేట్స్ ఎంత ఉన్నాయి, ఇసుక ధరలు ఎంత ఉన్నాయి, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంతగా పెరిగిపోయాయి అంటే భవన నిర్మాణ కార్మికులు ఎంత ఇబ్బందులు పడ్డారు. ఈ ఒక ఒక పక్క ఈ ధరలు పెరగ పెరగడం వల్ల, ఇంకో పక్క కరోనా వల్ల వాళ్ళకి తినడానికి తిండి కూడా లేక ఎంత అవస్థలు పడినారంటే, కానీ వాళ్ళ గురించి గవర్నమెంట్ అసలు పట్టించుకొని పట్టించుకోరు. కొంతమంది సూసైడ్ చేసుకొని చనిపోయినారు, అది కూడా పట్టించుకోరు కనీసం. వాళ్ళకి సరైన ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించలే. అంత దారుణంగా వ్యవహరించింది ప్రభుత్వం. అలాగే ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ డబ్బుల్ని వేరే పథకాలకి మళ్లించి, ఆ పథకాలు అందరికీ అన్ని క్యాస్టులకి ఇచ్చే పథకాలకి ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ డబ్బులు మళ్లించి అమ్మఒడి ఇస్తున్నాం, టైలర్ డబ్బులు ఇస్తున్నాం, ఆటో డబ్బులు ఇస్తున్నాం అని చెప్పేశారు. మరి అవి అన్ని క్యాస్టులకి ఇస్తున్నారు కదా, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ఎందుకు తీసుకున్నారని ఎవరు అడగలే, అడిగేంత ధైర్యం కూడా లేదు. ఇలా చాలా చేశారు, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నెన్నో చేశారు వీళ్ళు, ఎన్నెన్నో అన్యాయాలు అక్రమాలు చేశారు.
ఏ గవర్నమెంట్ కూడా చిన్నపిల్లల్ని రాజకీయాల్లోకి తీసుకురాదు. స్కూళ్ళల్లో రాజకీయాలు లేదంటే రాజకీయ పార్టీల గురించి ప్రస్తావన లేదు. రాజకీయ నాయకుల గురించి ప్రస్తావన ఉండేది చాలా తక్కువ ఉండేదేమో, కానీ చాలా తక్కువ, అసలు ఆలోచించే వాళ్ళు కాదు ఒకప్పుడు. కానీ ఇప్పుడు మీరు చూస్తే చిన్నపిల్లలకి ఇచ్చే బట్టల మీద, బ్యాగుల మీద, పుస్తకాల మీద, బెల్టుల మీద, తినే చిక్కీ మీద లాస్ట్కి జగనన్న కానుక అని స్టిక్కర్లు వేసుకొని, పార్టీ రంగులు వేసుకొని పబ్లిసిటీ చేసుకున్నారు. స్కూళ్ళల్లో ఈ రాజకీయ నాయకుల గురించి పిల్లల చేత మాట్లాడించడము, ఈవెంట్స్లో వాళ్ళ పాటలకి డ్యాన్స్లు వేయించడము, వాళ్ళని పొగిడించుకోవడం అసలు ఎంత దారుణమైన విషయాలంటే మీరమ్మా ఆలోచించుకోండి. చిన్నపిల్లలు రాజకీయాల గురించి చిన్నప్పుడు కానీ ఆలోచిస్తే వాళ్ళ భవిష్యత్తు ఖచ్చితంగా ఇబ్బందుల్లో పడే ఛాన్స్ ఉంది. మీ పిల్లల గురించి ఆలోచించుకోవాల్సిన బాధ్యత మీ మీదే ఉంటుంది. మీ పిల్లలు బాగుపడాలా లేకపోతే వాళ్ళ భవిష్యత్తు ఎలా పోతే మీకు ఎందుకు అనుకుంటే మీ ఇష్టం ఇంకా. కానీ మీ పిల్లల భవిష్యత్తు బాగుపడాలంటే వాళ్ళల్లో చిన్నప్పుడే రాజకీయాలు అనేటివి వాళ్ళ మైండ్లోకి రాకూడదు. రాజకీయాలు అనేటివి చాలా డేంజర్, చాలా ఇబ్బందికరంగా మారుతాయి ఫ్యూచర్లో మీ పిల్లలకి. సో కొంచెం మీరు ఆలోచించుకోండి, మీ పిల్లల మనసులోకి రాజకీయాలు రాకుండా చూసుకోండి, లేదంటే మీరే ఇబ్బంది పడతారు. మీ పిల్లల కోసమైనా మీరు ఆలోచించాలి. ఏ రాజకీయాల నాయకులు, ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత దారుణంగా పిల్లల్ని రాజకీయాల్లోకి లాగలేదు. ఇలాంటి ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మీ ఓటుని వినియోగించుకోండి. ఒక మంచి డిసిషన్ తీసుకొని జనసేన, TDP, బీజేపీ కూటమికి ఓటేసి ఒక మంచి ప్రజాప్రభుత్వాన్ని, ఒక మంచి అభివృద్ధిలో తీసుకెళ్లే ప్రభుత్వాన్ని, Andhra Pradesh ని అభివృద్ధిలో నిలబెట్టే ప్రభుత్వాన్ని, మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించే ప్రభుత్వాన్ని, మన గురించి ఆలోచించే ప్రభుత్వాన్ని తీసుకొస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.